ఆ పరిస్థితి నాలుగు వందల యాభై కోట్లు నష్టం అంటే?
మేబీ అది అవ్వకపోవచ్చు, జీతాల వరకు వెళ్ళిపోవచ్చు, మిగతా అది సమస్య ఉండొచ్చు అంతవరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఎందుకంటే మనకి ఆ రెండింటితో పోల్చుకుంటే ఇక్కడ తక్కువకే పెడుతున్నారు.
అంటే కొత్త బస్సులు తేవాలన్నా?
సిటీ బస్సులు, మెట్రో బస్సులు, పల్లె వెలుగులకే, సూపర్ డీలక్స్లు లేకపోతే లాంగ్ జర్నీలకు పెట్టట్ల.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడన్నంత వారం మనకు పడకపోవచ్చు.
అమరావతి, పోలవరం ఈ రెండే మెయిన్ ప్రయారిటీగా చూసుకుంటున్నారా? నిన్న ఆ ఆర్థిక శ్వేతపత్రం తర్వాత ఆయన చే- ఆయన ఉద్దేశం ఏంటి? పవర్ పాయింట్ ప్రెజెంటేషన్‌లో.
తెలంగాణని ఆయన ఆదర్శంగా తీసుకుంటున్నారండి.
హ్మ్.
అంటే తను ఇప్పటికి కూడా చెప్పుకోవడానికి ఏ పాయింట్ ఉంది?
హ్మ్.
తెలంగాణలో తెలుగుదేశం ఓడిపోవడం బిగినై ఇరవై ఏళ్ళు అయిపోయింది, ఇంకొక ఐదేళ్ల దాకా కూడా లేదు, అంటే పాతికేళ్ళ దాకా లేదు.
ఆ! హ్మ్. ఆయన ఇప్పటికంటే హ్మ్. హైటెక్ సిటీ అదే చెప్పుకుంటారు.
హైటెక్ సిటీ అనే చెప్తారు ఆయన, అదే నేను చేశాను నేను చేశానని చెప్తుంటారు, అందువల్ల రా బాగుపడిపోయింది అన్నట్టు.
హ్మ్. అంతే. హ్మ్. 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 ఆయన మార్క్. హ్మ్.
అది పాతికేళ్ల దాకా కూడా తను చెప్పుకోవడానికి వీలు కుదిరింది కదా.
చె చెప్పుకుంటారు.
అట్లాగే నెక్స్ట్ పాతికేళ్ల దాకా కూడా చెప్పుకోవడానికి అమరావతి, పోలవరం ఈ రెండింటిని ఇప్పుడు పోలవరం కూడా ఇక్కడ చిన్న జిమ్మిక్ చేశారు.
హ్మ్. అమరావతా? లేదంటే పోలవరం. హ్మ్. హ్మ్.
వార్తల్ని సరిగ్గా ఫాలో అయితే అర్థమవుతుంది. ఇదివరకైతే ఆ సునిశితమైన అంశాలను పట్టుకునే జర్నలిస్టులు ఉండేవాళ్ళు, లేదా మంచి స్టోరీలు రాసేటటువంటి ఇది ఉండేది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు పత్రికల్లో జర్నలిజం చచ్చిపోయింది, నిజాయితీ కూడా చచ్చిపోయి ఏదో ఒక పార్టీ కొమ్ము కాస్తున్న సందర్భంలో అసలు విషయం డైవర్ట్ అయిపోతుంది.
హ్మ్.
పోలవరం అసలు కన్స్ట్రక్షన్ ఎంత? Forty five point five feet.
హ్మ్.
ఇప్పుడు ఎంత ఓకే చేసింది? Forty one point five height.
Height. హ్మ్. Height అలా తగ్గించడం కుదురుతదా? మొన్నేదో అవ్వదన్నారు. పెంచ్
వాస్తవంగా ఫార్టీ వన్ పాయింట్ ఫైవ్ కట్టి ఆ తర్వాత పెంచుకుంటే వెళ్ళాలి.
హ్మ్.
ఎవడైనా ఒకేసారి నలభై ఐదు కట్టి నలభై ఒకటి తగ్గించడు, నలభై ఒకటి నుంచి నలభై ఐదు, నలభై ఒకటితో కట్టి ఆపైపోతున్నారు, పెంచరు.
హ్మ్. అదే. ఓకే. హ్మ్. హ్మ్. అది ఇంక పెంచరు. హ్మ్.
నలభై ఐదు పాయింట్ ఐదు కడితే కోటి ఎకరాలకి నీళ్ళు వెళ్తాయి.
హ్మ్.
నలభై ఒకటిన్నర అయితే.